తిరుమల తిరుపతిలో కొలువైన కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. ఏమాత్రం అవకాశం కుదిరినా స్వామివారి పాదాలను దర్శించుకుంటే అంతకన్నా గొప్ప విశేషం మరొకటి లేదని భక్తుల విశ్వాసం. భక్తుల పాలిటి కల్పవృక్షంగా తిరుమల కొండమీద ఉన్న స్వామివారు ఎన్నో పూజలను మరియు ఎన్నో సేవలను అందుకుంటున్నాడు. వెంకటేశ్వర స్వామికి చేసే ప్రత్యేక సేవలలో సుప్రభాత సేవ చాలా విశేషమైనది. ఈ సేవలో శ్రీ వెంకటేశ్వర స్వామి సుప్రభాతం ముఖ్యమైనది. ఈ సుప్రభాతం ఎందుకు, సుప్రభాతాన్ని ఎవరు రచించారు, దీని ప్రాముఖ్యతలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. సుప్రభాతం అంటే మీకు శుభోదయం అని అర్థం. ప్రతిరోజు వెంకటేశ్వర స్వామిని మేల్కొలపడానికి ఉదయాన్నే ఈ సుప్రభాత స్తోత్రం పాడతారు. శాస్త్రాల ప్రకారం వెంకటేశ్వర స్వామిని యోగ నిద్ర నుంచి మేల్కొలపడానికి స్వామివారికి శుభోదయం తెలుపుతూ వెంకటేశ్వర సుప్రభాతాన్ని పాడతారు. రోజువారీ నిర్వహించే పూజా కార్యక్రమాలు ఈ సేవతోనే ప్రారంభమై బంగారు వాకిలి తెరుస్తారు. ఈ సుప్రభాతాన్ని శ్రీ వైష్ణవ ఆచార్యుడు, తమిళ మరియు సంస్కృత పండితుడు, శ్రీవారి పరమభక్తుడైన అన్నన్ స్వామి రచించారు. ఈయన ఐదు వందలు సంవత్సరాలకు పూర్వం అనంతాచార్యులు ఆండాళ్ దంపతులకు తమిళనాడులోని కంచి నగరంలో జన్మించారు. శ్రీ రామానుజ శిష్య పరంపరలో ప్రముఖమైన వాడు అన్నన్ స్వామి. వీరి గురువు వరదాచార్యుల రచనల ద్వారా శ్రీవారి గురించి తెలుసుకుని తిరుమల ఆలయానికి వెళ్లి వెంకటేశ్వరుని భక్తితో సేవించుకుంటూ ఎన్నో రచనలు చేశాడు. ఆ రచనల్లో ముఖ్యమైనది ఈ సుప్రభాతం. ప్రతిరోజు స్వామికి ఆలపించే సుప్రభాతంలో నాలుగు భాగాలు ఉంటాయి. అవి వెంకటేశ్వర సుప్రభాతం, వెంకటేశ్వర స్తోత్రం, వెంకటేశ్వర ప్రపత్తి మరియు వెంకటేశ్వర మంగళాశాసనం. సుప్రభాతం కౌసల్యా సుప్రజారామ అన్న రామాయణ బాలకాండలోని శ్లోకంతో ఆరంభమవుతుంది. రెండవది వెంకటేశ్వర స్తోత్రం. ఈ స్తోత్రం కమలాకుచచూచుక కుంకుమతో నియతారుని తాతులనీలతనో అన్న శ్లోకంతో ఆరంభమవుతుంది. ఇక మూడవది వెంకటేశ్వర ప్రపత్తి. ఈశానం జగతోస్య వెంకటపతే విష్ణోహ పరాం ప్రేయసీం అన్న శ్లోకంతో ఆరంభమవుతుంది. చివరిగా వెంకటేశ్వర మంగళాశాసనం. శ్రియఃకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం అన్న శ్లోకంతో మంగళాశాసనం ఆరంభమవుతుంది. ఇలా నాలుగు ఘట్టాలతో వెంకటేశ్వర సుప్రభాత సేవ పూర్తి అవుతుంది.
ఉదయాన్నే ఈ స్తోత్రాన్ని విన్నా, పఠించినా అత్యున్నత శక్తిని పొందుతారని, మోక్షం వైపు అడుగు వేస్తారని పండితులు చెబుతారు. విన్నారు కదా, స్వామివారి సుప్రభాత సేవకు ఎంత విశిష్టత మరియు ఎంత ప్రాధాన్యత ఉందో. మీరు కూడా తిరుమల వెంకటేశ్వర స్వామి దర్శనానికి వెళ్తుంటే స్వామివారి సన్నిధిలో ఈ సుప్రభాత స్తోత్రాన్ని ఆస్వాదించండి.